ఢిల్లీలో సంభవించిన ఒక పేలుడు సంచలనం సృష్టిస్తోంది. వాస్తవానికి ఈవేళ ఉదయం నుంచి తీవ్రవాద చర్యల గురించినటువంటిది బయటపడుతున్నటువంటిది వణికిస్తున్నటువంటి పరిస్థితి. కొంతమంది డాక్టర్స్ కలిసి దేశంలో పేలుడు సృష్టించడానికి గాను భారీగా 300 కిలోలకు పైగా పేలుడు పదార్థాలు తయారు చేసే దగ్గర పెట్టుకున్నారు. AK-47లు కూడా దొరికినాయి. జమ్మూ కాశ్మీర్, హర్యానా పోలీసులు ఇద్దరి ఆపరేషన్లో పట్టుబడ్డారు కొంతమంది. అది ఒక పెద్ద కుట్ర భగ్నం చేశారనుకుంటే, మరొక వైపున ఆముదం నుంచి తీసేటటువంటి ఒక రకమైనటువంటి విష పదార్థం ఆధారంగా మనుషులకి అది బయటికి కనబడదు, వాసన ఉండదు, రుచి ఉండదు. అట్లాంటి పదార్థాన్ని మామూలు పదార్థాల్లో కలిపేస్తే కనుక అది మనం స్వీకరిస్తే కిడ్నీలు ఫెయిల్ అయిపోయి లోపల మొత్తం గాలి పీల్చుకోవడానికి కూడా అవకాశం లేనటువంటి ఒక పరిస్థితిలో మనుషులు చచ్చిపోతారు. అట్లాంటి దాంతో దేశంలో ప్రజల ప్రాణాలు తీయడానికి ప్రయత్నించినటువంటి ఒక యునానీ డాక్టర్తో పాటుగా మరొక ముగ్గురికి సంబంధించినటువంటి కుట్ర మరొకటి బయటపడింది. దానికేమో హైదరాబాద్ కేంద్రంగా జరిగినటువంటి దాన్ని ఉత్తరప్రదేశ్ వాళ్ళు వీళ్ళు పట్టుకున్నారు. గుజరాత్ పోలీసులు కలిసేసి task force police, anti terrorist squad అవి రెండు గురించి ఆలోచిస్తున్నటువంటి దశలో పక్కన బీహార్ ఎన్నికలకు ముందు ఏదో ఒక పెద్ద విధ్వంసం సృష్టించడానికి గత 10-15 రోజుల నుండి జరిగినటువంటి ప్రయత్నాలు ఉన్నాయి. అది మోడీ ఏం చేయలేకపోతున్నాడు, ఆపలేకపోతాడు అన్నటువంటి ప్రచారం చేయడం కోసం అని చెప్పేసి, బట్ వాటన్నిటి ఒక పక్కన భగ్నం చేసుకుంటూ ఎక్కడెక్కడ పట్టుకుంటూ వస్తున్నాడు ఈ 15-20 రోజుల్లో. ఇప్పుడు ఏం జరిగిందో తెలియదు కానీ ఢిల్లీలో మెట్రో స్టేషన్ దగ్గర 1వ గేటు దగ్గర ఒక పేలుడు సంభవించింది. ఎర్రకోట మెట్రో స్టేషన్ దగ్గర. అందులో కారులో జరిగినటువంటి పేలుడుతో చుట్టుపక్కల ఉన్నటువంటి ఇంకొక 5 వెహికల్స్ కూడా తగలబడ్డాయి. అయితే ఇది సాధారణంగా కార్లల్లో వచ్చే మంటల వల్ల వ్యాపించిందా? ఒక్కోసారి కార్లు తగలబడతా ఉంటుంటాయి కదా, అట్లాంటి తగలబడి దాని చుట్టుపక్కలే తగలబడ్డాయా, లేకపోతే ఇది పేలుడా, ఉగ్ర కుట్ర, లేకపోతే ఏంటి అనేది తేల్చే ప్రయత్నంలో ఉన్నారు. గాయపడ్డటువంటి వాళ్ళని ఆసుపత్రికి తరలించారు. అదే సందర్భంలో దీని మీద దర్యాప్తు ప్రారంభించారు.